హలో అండి, welcome to another mini vlog. మీలో ఫ్రెండ్స్ని కలిస్తే ఏం మాట్లాడుకుంటూ ఉంటారు? మేమైతే ఒక్క టాపిక్ నుంచి స్టార్ట్ చేసి ఇంకేదో టాపిక్ మాట్లాడుకొని అసలు మాట్లాడుకోవాలి అన్న విషయాలన్నీ మర్చిపోయి ఇంకేవేవో అయితే మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఇక్కడ మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు తలనొప్పిగా ఉంది అంటే కొంచెం ఆయిల్ పెట్టేసుకో, ఆ, వెళ్ళే ముందు తలస్నానం చేయొచ్చు, మళ్ళీ నీకు వన్ డే అంతా జర్నీ చేయాలి కదా, స్నానం అంతా చేయడానికి అవ్వదు కదా అని చెప్తూ ఉన్నాను నేను. ఇంకా ఇక్కడ బాగా తలనొప్పిగా ఉందంటే మసాజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మేమైతే అంతే, ఒక దగ్గర స్టార్ట్ చేసి ఇంకేదో మాట్లాడుకుంటూ ఉంటాము. సో మీరు మీ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు కూడా అలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. సో పాపం చాలా డల్గా ఉంది పార్వతి. మేము చెప్పాల్సినవన్నీ చెప్పాము, కానీ మనం ఎంత చెప్పినా వెళ్ళేది తను కాబట్టి తనకు ఉండే టెన్షన్ ఆబ్వియస్లీ తనకు ఉంటుంది. ఫ్లైట్ ఫస్ట్ టైము, అబ్రాడ్ వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి తనకు ఆబ్వియస్లీ టెన్షన్గానే ఉంటుంది. దట్టు ఒక్కటే వెళ్తుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా టెన్షన్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.